ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ ప్రజా పరిపాలనంటే ఇదే అంటూ చూపిస్తూ ఉన్నారు మన పవన్ కళ్యాణ్ గారు. మొట్టమొదటిసారిగా మంత్రి బాధ్యతలు స్వీకరించినా కూడా ఎటువంటి అనుభవం లేకపోయినా కూడా ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి బాటలో ఎలా పయనించాలో పలు రాష్ట్రాలకు, సీఎంలకు, మాజీ మంత్రులకు తెలియజేస్తున్నారు మన పవన్ కళ్యాణ్ గారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలతో సఖ్యతగా ఉంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సిన నిధుల్ని ఆయన రప్పిస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో పయనించేందుకు పావులు కదుపుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇలా రాష్ట్ర రాజకీయాల్లో బాగా రాణిస్తున్న పవన్ కళ్యాణ్ గారు రాబోయే ఎన్నికల్లో కూడా వరుస విజయ అవకాశాలు ఎక్కువగా పెరుగుతూ ఉండడంతో మరోవైపు రాజకీయ నాయకులు కూడా స్పందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా అలనాటి హీరోయిన్ రాజకీయ నాయకురాలు ఆర్కే రోజా గారు సంచలన కామెంట్స్ చేశారట పవన్ కళ్యాణ్ గారి గురించి. ఆమె మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు బాగా రాణిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఆయనపై పలు రకాల విమర్శలు చేశారు. ఆయన్ని అనవసరంగా మేము అన్ని మాటలు అనాల్సి వచ్చింది. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి హై లెవెల్లో ఉంచుతున్నారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్కే రోజా గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగానే కాకుండా పలు శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తూ ఆ శాఖల్లో కూడా పనితీరును రోజువారీ సమీక్షలు చేస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిపై ఆయన రోజువారీ కార్యక్రమాలు ఆయన దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.